Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జయాపజయాలు అనే కథ చెప్పుకుందాం. పూర్వం విదర్భ దేశాన్ని విజయపాలుడనే రాజు పాలించాడు. ఆయన శౌర్య పరాక్రమాలను గురించి దేశ దేశాల వారు కథలు కథలుగా చెప్పుకునేవారు, పాటలు కట్టి పాడుకునేవారు. కారణం ఏంటంటే ఆయన ఎన్నడూ రణరంగంలో అపజయం అనేదే ఎరగడు. చుట్టుపక్కల దేశాలలో ఆయన యుద్ధం చేసి ఓడిపోని రాజు లేడు. విజయపాలుడికి కుమారులు లేరు. జలజాదేవి అనే ఒక కుమార్తె మాత్రం ఉండేది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. కానీ తన వంటి పరాక్రమవంతుడి కుమార్తెను పెళ్లాడదగిన పరాక్రమశాలి ఎక్కడా లేడనే అనుమానంతో విజయపాలుడు ఆమెకు అసలు వివాహ ప్రయత్నమే చేయలేదు. జలజను పెళ్లాడాలన్న అభిలాష చాలామంది రాజకుమారులకు ఉన్నప్పటికీ విజయపాలుడి మీద కత్తి కట్టి యుద్ధంలో ఓడిపోవడం కంటే ఊరుకోవడమే మంచిదని సైలెంట్గా ఉన్నారు చాలామంది. అయితే జయపురం యువరాజు మాణిభద్రుడనేవాడు విజయపాలుడి మీద దండెత్తడానికి పూనుకున్నాడు. మాణిభద్రుడి తండ్రి పూర్వం విజయపాలుడి చేతిలో ఓడిపోయారు. అందుకే అతను చిన్నతనం నుంచి యుద్ధ విద్యలో ప్రత్యేకమైన శిక్షణ పొంది వ్యూహరచనలోను అస్త్రశస్త్ర ప్రయోగాల్లోనూ అనేక కీలకమైన రహస్యాలు తెలుసుకున్నాడు. విజయపాలుణ్ణి ఎలాగైనా ఓడించి జలజను పెళ్లాడాలనేది మాణిభద్రుడి ఆశయం. మాణిభద్రుడు తన సైన్యాలతో విదర్భపైకి దండెత్తి వచ్చే సమయానికి విజయపాలుడు రోగగ్రస్తుడై మంచం పట్టి ఉన్నాడు. వార్ధక్యం సమీపించడం చేత రాజవైద్యులు కూడా చేసే చికిత్స అంతగా గుణమివ్వడం లేదు. ఈ జబ్బుకు తగ్గట్టే యుద్ధం వచ్చి పడ్డంతో ఆ వార్త విజయపాలుడి ఆరోగ్యాన్ని మరింత కుంగదీసింది. తాను స్వయంగా యుద్ధరంగంలోకి వెళ్ళి ఆఖరు విజయం సాధిస్తానని మహారాజు లేచాడు. మంత్రులు, వైద్యులు మహారాజును ఈ ప్రయత్నం నుంచి మళ్లించగలిగారే కానీ ఇందువల్ల ఆయనకు మనసు మరింత కల్లోలితమైంది. రాత్రింబవళ్ళు యుద్ధ వార్తలు వినేవాడు. శత్రువ్యూహాలకు ప్రతివ్యూహాలు చెప్పి మనుషులను యుద్ధరంగానికి పంపేవాడు. తన ప్రతివ్యూహాలు భగ్నమైనట్టు తెలిసి విపరీతంగా కుంగిపోయేవాడు. ఈ విధంగా కొద్ది రోజులు గడిచింది. యుద్ధభూమిలో విదర్భ సేనలకు అపజయం హెచ్చుతోంది. దాంతోపాటు మహారాజు వ్యాధి కూడా హెచ్చుతోంది. ఇక మహారాజుకు వాస్తవ యుద్ధ వార్తలు తెలపడం ప్రమాదకరమని మహామంత్రి నిశ్చయించుకున్నాడు. దీంతో ఆయనతో అబద్ధాలు చెప్పసాగాడు.
ఎలాగైనా మహారాజు మరో 60 గడియల కంటే ఎక్కువ బతకడని రాజవైద్యుడు గట్టిగా చెప్పేశాడు. 2 రోజులలో మాణిభద్రుడికి సంపూర్ణ విజయం సమకూరేలా ఉంది. ఈలోపు మహారాజుకు అపజయ వార్త ఎందుకు తెలపాలి? మహారాజును అకారణంగా ఎందుకు బాధ పెట్టాలి? మహారాజా, ఇన్నాళ్లకు మన సేనలు శత్రుసేనల ధాటికి ఎదురు నిలిచి పోరాడుతున్నాయి. శత్రుసేనలలో కల్లోలం బయలుదేరింది అన్నాడు మహామంత్రి. అంతటి నీరస స్థితిలో కూడా మహారాజు చిరునవ్వు నవ్వాడు. ఒక్క నిట్టూర్పు విడిచి ఆయన కాసేపు కన్ను మూశాడు. ఇంతకు మహామంత్రి అంచనాలు, రాజవైద్యుడి అంచనాలు అన్నీ తప్పాయి. రాజు ఇంకా జీవించే ఉన్నాడు. యుద్ధం మట్టుకు అవసాన దశకు వస్తోంది. రాజు కళ్ళు తెరిచి బలహీనంగా యుద్ధ వార్తలేమిటి అని అడిగాడు. మహారాజా, విజయలక్ష్మి మనల్నే వరించనుంది. శత్రువు ఏ క్షణాన అయినా సంధి కోసం యాచించవచ్చు అన్నాడు మంత్రి. ముందు రాజు మరణిస్తాడా లేకపోతే శత్రువులు కోటలోకి ప్రవేశిస్తారా అన్నది పెద్ద ప్రశ్న అయిపోయింది. మహారాజు మరణించిన మరుక్షణం ఏం జరిగినా మంత్రికి అస్సలు బాధ లేదు. కానీ అది జరగలేదు. అక్కడ మాణిభద్రుడు తన సేనలతో కోట ముఖద్వారంలోకి ప్రవేశించే అలికిడికి రాజు కళ్ళు తెరిచాడు. మనం గెలిచామా? ఏమిటా కోలాహలం అని అడిగాడు. మహాప్రభు, మన సేనలు విజయధ్వానాలు చేస్తూ రణరంగం నుంచి తిరిగి వస్తున్నాయి అన్నాడు మంత్రి. నాకు ముందే తెలుసు, నాకు అపజయం లేదు అంటూ రాజు తిరిగి కన్నుమూశాడు. కొద్దిసేపటిలో రాజభవనాలు, రాజాంతఃపురము మాణిభద్రుడు వశపరుచుకొని దర్బారు ఏర్పాటు చేయించాడు. విదర్భ మంత్రులను, సేనాధిపతులను రమ్మని ఆజ్ఞాపించాడు. వాళ్ళకి కూడా వెళ్ళక తప్పింది కాదు. మహామంత్రి రాజుగారి వేలి నుంచి మెల్లగా రాజముద్రిక తీస్తుండగా మహారాజు కళ్ళు తెరిచాడు. ఏంటిది, నా రాజముద్రికను ఎందుకు తీస్తున్నావు అని అడిగాడు. మహాప్రభు, ఓడిపోయిన శత్రువులతో సంధి చేయబోతున్నాం. సంధిపత్రం మీద రాజముద్ర వేయాలి కదా అన్నాడు మంత్రి. అకస్మాత్తుగా రాజుకు కొత్త శక్తి వచ్చినట్టయింది. ఆయన మంత్రి సహాయంతో లేచి కూర్చొని, సభకు నేనే వస్తున్నాను, అన్ని ఏర్పాట్లు చేయించు అన్నాడు. మహామంత్రికి మతిపోయినట్టయింది. ఏమి చెయ్యాలో తోచక ఆయన చిత్తం మహాప్రభో అని గబ్బా గబ్బా దర్బారుకు వెళ్ళాడు. అక్కడ అప్పుడే మాణిభద్రుడు సింహాసనం అధిష్ఠించి ఉన్నాడు. సంధిపత్రం రాస్తున్నారు.
మహాప్రభు, ఒక్క మనవి అని మహామంత్రి మాణిభద్రుడికి జరిగిందంతా విపులంగా విన్నవించుకున్నాడు. మహారాజు గారు మరొక్క గడియ తప్పితే 2 గడియలు, అంతకు మించి జీవించరు. వారికి నిజం తెలియకుండా కాపాడినట్టయితే నేను, మా విదర్భ ప్రజలు జీవితాంతం తమకు కృతజ్ఞులమై ఉంటాం అని మహామంత్రి ప్రాధేయపడ్డాడు. దీనికి మాణిభద్రుడు మొదట ఆగ్రహించాడు. కాని యువకుడు కనుక వినోదం చూద్దామని చివరికి అంగీకరించాడు. ఈ సమయానికే సేవకులు పట్టుకుని నడిపిస్తుండగా అంతఃపురంలో నుంచి మహారాజు వచ్చాడు. తన సింహాసనంలో కూర్చున్నాడు. పక్కనే చేతులు కట్టుకుని నిలబడ్డ మాణిభద్రుణ్ణి చూశాడు. నాయన, మంచి యోధుడివి, చక్కటి వ్యూహరచన చేశావు. మంచంలో ఉండి కూడా నేనే స్వయంగా ప్రతి వ్యూహం నడపడం చేత ఓడావు, కానీ లేకపోతే నీకు గెలిచే అర్హత ఉంది. నాతో విడిపోవడం నీకు అగౌరవం కాదు. నీతో గౌరవనీయమైన సంధి చేస్తాను. నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను. నువ్వు ఓడిపోయినప్పటికీ నా రాజ్యం నీదే అన్నాడు మహారాజు నవ్వుతూ. మాణిభద్రుడు మొదట నివ్వెరబోయాడు. కాని సభలోకి వచ్చిన జలజను చూడగానే అతనికి ఎదురు చెప్పబుద్ధి కాలేదు. ఇద్దరికీ మహావైభవంగా వివాహం జరిగింది. కొంతకాలానికి వారికి మగ శిశువు కూడా కలిగాడు. ఈ ఆనందంలో మహారాజు ఆయుర్దాయం కూడా పెరిగింది. వీరికి పుట్టిన మనవణ్ణి కూడా ఆ వృద్ధ మహారాజు ఎత్తుకొని ఆడిస్తూ మురిసిపోయేవాడు. చివరి వరకు కూడా ఆయన తన అపజయాన్ని గురించి ఎరగనే ఎరగడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.